Hi friends, welcome to money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ప్రతి మనిషికి జీవితంలో లక్ష్యం లేకుంటే తన జీవితం ఎటుపోతుందో తనకే తెలియదు. గురువు లేని జీవితానికి గమ్యం అంటూ ఉండదు. కానీ కొందరు వ్యక్తులకు వాళ్ళ సమస్యల వల్ల కానీ, ఇంట్లో ఉన్న ఇబ్బందుల వల్ల కానీ ఏం చేసినా సరే పైకి ఎదగాలనుకుంటారు. కానీ వాళ్ళల్లో చాలా మందికి ఎలా వాళ్ళ గమ్యాన్ని నిర్ణయించుకోవాలో తెలియదు. మీరు ఒకవేళ మీ జీవితంలో ఏదైనా సాధించాలి అనే బలమైన కోరిక ఉంటే ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు పాటిస్తే ఖచ్చితంగా మీ మైండ్ మారుతుంది. మీలో సంకల్ప బలం ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది. ఇంకా నేను ఏదైనా సాధించగలను అనే బలమైన నమ్మకాన్ని మీరు ప్రతిరోజు కొనసాగిస్తూ ఉంటారు. ఇంకో విషయం ఏమిటంటే, ఇప్పుడు చెప్పే ఇమాజినేషన్ని మీరు హోపోనోపోనోలో కూడా ఉపయోగించవచ్చు. మొదటిగా మనం ఏదైనా సాధించాలి అంటే ముందు మన మీద మనకు బలమైన నమ్మకం కలగాలి. అది ఉంటేనే మీరు అనుకున్నది సాధించగల మార్గంలో ప్రయాణిస్తారు. మీరు దేన్నైనా సాధించాలంటే ప్రధానంగా మీలో ఉండాల్సింది నమ్మకం, లక్ష్యం, సంకల్ప ప్రయత్నం. ఇవి ఉంటే మీరు అనుకున్న దాన్ని సులభంగా రీచ్ అవ్వచ్చు. అయితే వీటిని మీరు బలంగా నింపుకోవాలంటే కొన్ని మంచి విషయాలు పాటిస్తే, సాధన చేస్తే ఖచ్చితంగా పైన చెప్పిన నాలుగు సూత్రాలు మీ మీద పనిచేస్తాయి. నేను ఇప్పుడు ఒక మాట చెబుతుంటాను, మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. శ్రీకృష్ణుడు కూడా ఇదే చెప్పారు. మనల్ని మనం రక్షించుకోవాలి, మనల్ని మనమే కాపాడుకోవాలి. లేదంటే జీవితాంతం బానిస బతుకులకు అలవాటు పడాలి. నిర్ణయించుకోండి, మీకు మీరు రాజుగా తయారవుతారా లేదా జీవితాంతం బానిస బతుకు బతుకుతారా అనేది. నేను రాజులా దర్జాగా బతకాలంటే ప్రయత్నం మొదలు పెట్టండి. ముందు కొంచెం ఇబ్బంది కలిగినా సరే మీ లక్ష్యాన్ని చేరుకున్నప్పుడు మీరు అనుభవించే ఆనందం అంతా ఇంతా కాదు. మీ ఆనందానికి హద్దులే ఉండవు. సంకల్పం అంటే బలమైన కోరిక అని అర్థం. దానిని గట్టిగా వదలకుండా అంటిపెట్టుకొని ఉండటం, ఇలాంటి దాన్ని సంకల్పం అంటారు. మీ కోరిక చాలా బలంగా ఉంటే మీరు ఏ పనిలో ఉన్నా సరే ఆ కోరిక మీకు పదే పదే గుర్తొస్తూ ఉంటుంది.
కోరికలు అందరికీ ఉంటాయి, కానీ ఆ కోరికను ఎలాగైనా సాధించాలనే తపన కలిగి ఉండటమే సంకల్పం. సంకల్ప బలం అని కూడా అంటారు. అలాగే సంకల్ప సిద్ధి అంటే దేనిని కోరుకున్న కోరిక తీరడాన్ని సంకల్ప సిద్ధి అంటారు. అయితే మీ జీవితంలో ఏది కావాలన్నా మళ్ళీ చెప్తున్నాను, బాగా వినండి. మళ్ళీ ఇది దానికి దీనికి ఉపయోగపడుతుందా అని సతమతం అవ్వద్దు. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు ఏది కావాలన్నా, ఈ ప్రపంచంలో ఏది సాధించాలన్నా ఇప్పుడు చెప్పే నియమాలు పాటిస్తే అది మీకు సులభంగా మీ దగ్గరకు ఆకర్షింపబడుతుంది. అందులో first one law of attraction. మనం దేని గురించి అయితే ప్రతిరోజు ఎక్కువ సమయం కేటాయిస్తూ మన బలమైన ఆలోచనలు అనేవి మన జీవితంలోకి వస్తూనే ఉంటాయి. వాటిని మనం ఆకర్షిస్తూ ఉంటాం. మీరు పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గా ఉంటారు. అలాంటి పరిస్థితులను, అలాంటి వస్తువులను ఆకర్షిస్తారు. అలాగే నెగిటివ్గా ఆలోచించారు అనుకోండి, అలాంటి పరిస్థితులను, అలాంటి వస్తువులను మీ జీవితంలోకి వస్తూ ఉంటాయి. అంటే మీరు ఇప్పుడు ఈ క్షణం నుంచి ఏం ఆలోచించాలి? మంచిని ఆలోచించాలి. సంపద గురించి ఆలోచించండి. పదే పదే వైబ్రేషన్స్ మీ చుట్టూ ఉంటాయి. అవే తరంగాలు బయట పరిస్థితులకు మ్యాచ్ అయ్యే అవకాశాలు ఆకర్షిస్తారు. అదేవిధంగా హెల్త్ గురించి ఆలోచించారు అనుకోండి, అదే మీ జీవితంలోకి ఆకర్షింపబడుతుంది. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఒక బలమైన మంచి ఆలోచన. ఒక బలమైన మంచి ఆలోచన పదే పదే చేయటం వలన మీ జీవితం ఆనందంగా, సంతోషంగా మారి తీరుతుంది. అయితే మీరు ప్రతిరోజు చేయాల్సిందేంటి? మంచి ఆలోచన, పాజిటివ్ థింకింగ్ పదే పదే చేస్తూ ఉండాలి. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి వాటి గురించి మాట్లాడకూడదో తెలుసా? అవి ఇప్పుడు చెప్తాను, వాటి గురించి మాట్లాడకండి, ఆలోచించకండి కూడా. అవి ఏంటంటే పేదరికం, లేమి, బాధలు, కష్టాలు, దుఃఖాలు, ఇలా నెగిటివ్ కలిగించేవి కూడా మాట్లాడకూడదు. ఎందుకంటే మాటకు, ఆలోచనకు ఆకర్షించే శక్తి ఉంది కాబట్టి. అవి అయస్కాంత తరంగాలు కలిగి ఉన్నాయి కాబట్టి law of attraction అంటే ఒక రకమైన ఆకర్షింపబడడం. సంపద మరింత సంపదను తెచ్చిపెడితే సమస్యలు, పేదరికం అనేది మరింత సమస్యలను, పేదరికాన్ని తెచ్చిపెడతాయి. అందుకే మనం ఆలోచనలో ఉన్నామని నిత్యం ఎరుకతో కలిగి ఉండాలి. ఆ ఎరుక కలిగి లేకపోతే మీ ఆలోచనను గమనించడం అసాధ్యమవుతుంది. ఏ మనిషైనా అనుకున్న అనారోగ్యం గురించి పదే పదే ఆలోచిస్తూ ఉన్నాడు అనుకుందాం, అది మరింత ఎక్కువ అవుతుంది. మనం రియల్ లైఫ్లో లైవ్లోనే చూస్తూ ఉంటాం. మన పెద్దవాళ్ళు బీపీ ఎక్కువైతే టెన్షన్ పడకండి, ఎక్కువ ఆలోచించకండి అని చెప్తూ ఉంటారు. అంటే దానికి అర్థం ఆలోచించకపోతే బీపీ పెరగదనే కదా. అందుకే ఆరోగ్యానికి గురైన మనిషి ఆరోగ్యం గురించే పదే పదే ఆలోచించి తీరాలి.
ఈ సూత్రాన్ని law of attraction చెబుతుంది. Second one affirmation. అఫర్మేషన్స్ని అంటే ఎంతో క్లియర్గా చెప్పాలి, జాగ్రత్తగా వినండి. మనకు ఏదైతే కావాలో వాటిని సానుకూలంగా జరిగినట్లుగా రాసుకోవటానికి అఫర్మేషన్స్ అంటారు. అంటే మీకు హెల్త్ కావాలంటే I am healthy, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నాకు ఆరోగ్యం ఉంది అనే భావనతో రాయాలి. మీరు ఇప్పుడు ఆరోగ్యంగా లేకపోయినా సరే నేను ఆరోగ్యంగా ఉన్నాను అని రాసుకోవాలి, క్రియేషన్ చేసుకోవాలి. ఈ అఫర్మేషన్స్ వల్ల కలిగే లాభం ఏంటంటే మనలో సమృద్ధి అనేది పెరుగుతుంది. మీరు సానుకూలంగా పాజిటివ్గా ఉంటే అదే మీలో సమృద్ధిగా వస్తుంది. అదే నెగిటివ్గా ఆలోచిస్తే అదే సమృద్ధిగా వస్తుంది. అందుకే మిమ్మల్ని అఫర్మేషన్స్ క్రియేట్ చేసుకోండి అని చెప్తూ ఉంటారు. అవే మీ సక్సెస్కి పునాదులు. కానీ మీలో నూటికి తొంభై శాతం మంది నెగిటివ్ అఫర్మేషన్స్ని చెప్పుకుంటారు. బాగున్నారా అంటే ఏదో అలా ఉన్నంత, పిల్లలతో చదువులు అయిపోయాయి, ఏదో బతుకుతున్నాం, జీవితాన్ని ఈడ్చుకొస్తున్నామంటూ సంపాదన ఎలా ఉందో కూడా మీరే ముందు ఊహించేసుకుంటారు. ఈ రోజు ఐదు వందల లాభం వస్తే చాలు, ఐదు వందల రూపాయలు అంటే ఆరు వందలు రాకపోయినా పర్వాలేదు కదా మీరు చెప్పుకునేది ప్రతిదీ నెగిటివ్ అఫర్మేషన్గా చెప్తూ ఉన్నారు. జాగ్రత్తగా గమనించండి, మీ మనసులో మీరు ఎలాంటి వాటిని క్రియేట్ చేసుకుంటున్నారు అని. బిజినెస్ అంటే మనం మన మైండ్కి పిక్చర్స్ బొమ్మల రూపంలో మన లక్ష్యాన్ని చేరిస్తే దాన్ని మన మైండ్ అనేది స్వీకరిస్తుంది. ఎందుకంటే భాషతో పని లేదు, మన మైండ్కి అంతా పిక్చర్స్తోనే పని. మెంటల్ మూవీ అంటే ఒక మూవీ మనం చెప్తున్నప్పుడు ఆ పిక్చర్స్ని ఎలా అయితే క్రియేట్ చేసుకుంటున్నామో మనం వినే నెగిటివ్ వర్డ్స్ కానీ పాజిటివ్ వర్డ్స్ కానీ మన మైండ్ అలాగే రిసీవ్ చేసుకుంటుంది. కాబట్టి మీకు కావాల్సిన దాన్ని ఆల్రెడీ మీరు పొందుతున్నారని ఫీలింగ్లో మీ మైండ్కి చేరవేయాలి. అంటే నా దగ్గర కారు ఉంది అని చెప్పి కారులో మీరు డ్రైవ్ చేస్తున్నట్లు ఊహించుకోవాలి. ఇదే ఇమాజినేషన్. ఇలా ప్రతిరోజు ప్రతి ఒక్కదాన్ని మీ మెంటల్ మూవీలో క్రియేట్ చేయండి. ఇలా సక్సెస్తో ఒక రియల్ లైఫ్ని పొందుతారు. ఇలాంటి మెంటల్ మూవీని బ్రెయిన్ అనేది సులభంగా అర్థం చేసుకోగలదు. నా దగ్గర కారు ఉందా అనే దానికన్నా మీరు కారులో కూర్చొని కారు డ్రైవ్ చేస్తున్నట్లుగా ఊహిస్తుంటే మీ కోరికకు విశ్వశక్తి బలంగా తోడవుతుంది. బలమైన చిత్రంగా మనసుపై ముద్రించగలిగితే మరి మీతో పని లేదు, అంతా మీ మైండే చూసుకుంటుంది. అది ఎలా రావాలి, ఆ పరిస్థితులను ఎలా క్రియేట్ చేయాలి అన్నీ కూడా మీకు ఎదురుగా ఉంటాయి. ఎలా ఊహించుకునే దాన్ని బట్టి క్రియేటివ్ అనేది మీ మైండ్ అలా యాక్సెస్ చేస్తూ ఉంటుంది.
అప్పుడే మనకు law of attraction అనేది అనుకూలంగా పనిచేస్తుంది. అలాగే మన ఫోకస్ అంతా దాని మీదే ఉండాలి. ఇమాజినేషన్ చేస్తూ చేస్తూ పోను పోను చాంటింగ్ చేయటం, దేనికైనా ఒకటే chanting, I am sorry, please forgive me, thank you, I love you. ఈ ఒక్క చాంటింగ్ చేస్తే చాలు, మీరు ఏ ఉన్నా సరే మీలో నెగిటివ్ ఉన్నా పోతాయి. మీ యొక్క బ్యాడ్ థింకింగ్ అనేది పోతుంది. అలాగే మీ ఆలోచన యొక్క తరంగాలు ఈ విశ్వానికి చేరుతాయి. నేను చెప్పింది మ్యాజిక్ కాదని సైంటిఫిక్, మెడికల్ అలాగే స్పిరిచువల్ కూడా ఎన్నో ఆధారాలు కలిగి మీ ముందు ఉంచుతున్నాను. అవి సాధన చేస్తే, మీ మైండ్కి అందిస్తే అది అందించే ఫలితాలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. ఏదైనా సరే మన ఆలోచనలో, మన తలంపులోనే ఉంది దాని శక్తి అంతా. ఇమాజినేషన్ అనేది ఒక అద్భుతమైన టెక్నిక్. ఇప్పుడు ధనవంతులుగా చెప్పుకునే వారంతా ప్రతిరోజు దాన్ని ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారు. వాళ్ళకు కావలసిన దాన్ని వాళ్ళ దగ్గరే ఉందన్న భావనతో కలిగి ఉండి ఒక మెంటల్ మూవీని బలంగా ఏర్పరచుకొని దానిని చాలా అంటే చాలా సులభంగా సాధిస్తారు. వాళ్ళందరూ సాధించింది మీరు చేయలేరా, మీలో ఆ శక్తి లేదని ఎంతకాలం సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. అందరికన్నా అధిక బలంలో ఉంది, అది మీరు గమనిస్తే అది మీకు అందుతుంది. అంటే ఒక ఎఫర్మేషన్ కాకపోయినా గ్రాటిట్యూడ్ అయినా చూపించండి. విశ్వానికి ఎప్పుడూ కృతజ్ఞుడు అనే భావన మీలో కలిగి ఉండాలి. కృతజ్ఞత మహాశక్తి కలిగినదని మీరు కోరుకున్న కోరిక నెరవేరాలంటే దానికి కృతజ్ఞతా భావాన్ని జోడించి తీరాల్సిందే. అంటే మీకు కలిగిన మేలు మరవకూడదని మీ కోరిక బలంగా బలపరచడానికి కృతజ్ఞతా భావాన్ని జత చేయాలి. మీరు అనుకున్నది మీ దగ్గర లేదు, అయినా సరే ఉందని భావించాలి. కృతజ్ఞతలు చెప్పాలి. దానిని స్వీకరించాలనే మైండ్కి చెప్పాలి. మీకు ఉన్న వాటికి లేని వాటికి కృతజ్ఞత చెబుతూ ఉండాలి. ఇలా చెప్పడం వలన ఇంకెన్నో మీ జీవితంలోకి ఆకర్షింపబడతాయి.